ఈశ్వరుడు సూర్యభగవాన్ పుత్రుడు. ఆయన చూపు సోకితే ఎవరైనా నాశనం అవ్వాల్సిందే అనే గర్వం క్రమక్రమంగా శనీశ్వరులో పెరిగిపోయింది. అదే అహం చేత శనీశ్వరుడు తనకు ఎదురొచ్చిన అందరినీ ఇబ్బందులకు గురి చేసేవాడు. ఇలా తన అహంకారం పెరిగిపోవడంతో సూర్యభగవానికి నచ్చడం లేదు. ఆ సమయంలో ఆంజనేయుడు విద్యాబుద్ధులు నేర్చుకుని తన తల్లిని తండ్రి అయిన అంజనాదేవిని కలుసుకోవడానికి ఇంటికి వెళ్ళే సమయం ఆసన్నమైంది. ఆంజనేయుడు గురుదక్షిణగా ఏమి కావాలని అడుగుగా సూర్యభగవానుడిని హనుమంతుడితో నాకు ఒక పని చేయి అని గురుదక్షిణ తీర్చుకో అని హనుమని చెప్తాడు. ఆ ఒకటి శనీశ్వరుడు అహం దించి నా దగ్గర తీసుకురాని అంటాడు. అందుగా హనుమంతుడు శనీశ్వరుని దగ్గరకు వెళ్ళి మీ తండ్రి గారు మిమ్మల్ని గర్వభంగం చేసి తీసుకురా అని చెప్పారు, కావున మీరు నాతో రండి అని చెప్తాడు. అప్పుడు శనీశ్వరుడు నవ్వుతూ ఎగిరి హనుమంతుని భుజాలపై కూర్చుని ఇప్పుడు నన్ను దింపు, ముందు తర్వాత నా గర్వాన్ని దింపుతువు గాని అని నవ్వుతాడు. అది చూసిన హనుమ సునాయాసంగా పైకి లేచి తన భుజాలపై ఉన్న శనీశ్వరుని తన గుడిపై ఉన్న గోడకు అదిమి క్రమంగా పెరుగుతూ ఉంటాడు. ఆ మంటలు తట్టుకోలేక హనుమ శాంతింపమని తన తప్పు తెలుసుకుని ఇకపై శనివారం రోజు హనుమంతుని కొలిచిన వారికి శని దరిచేరదని ఆయన పాదాలను శరణు వేడుకుంటాడు శనీశ్వరుడు. ఈ రకంగా హనుమంతుడు శనివారం పూజింపబడతాడు.